ఢిల్లీలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో అసెంబ్లీ సభాపతి గడ్డం ప్రసాద్ భేటీ అయ్యారు. వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన పలు జాతీయ రహదారుల పనులపై ఆయన గడ్కరీతో చర్చించారు. స్పీకర్తో పాటు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్లు కూడా కేంద్ర మంత్రిని కలిశారు. వికారాబాద్ నుండి ఇతర ప్రాంతాలకు అనుసంధానంగా ఉన్న జాతీయ రహదారుల పనులను సత్వరమే పూర్తి చేయాలని కోరారు. అందుకు అవసరమైన నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రమాదాల నివారణకు రోడ్డు మరమ్మతులు అభివృద్ధి చేయాలని గతంలో సీఎం revanth reddyతో కలిసి కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేయగా సానుకూలంగా స్పందించి నిధులు కేటాయించినందుకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు నితిన్ గడ్కరీ గారిని కలిసి వారు ఏదైతే ఎన్హెచ్ సిక్స్టీ త్రీ పైన జోడువాగు రోడ్ పైన చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు అని చెప్పి నాలుగు నాలుగు నెలల క్రితము revanth reddy గారితో కలిసి రిప్రజెంటేషన్ చేసిన తర్వాత అది శాంక్షన్ అయింది. ఆ వర్క్ కూడా పది పదిహేను రోజులలో టెంపరీ వర్క్స్ అయినప్పటికీ కూడా పర్మనెంట్గా మరమ్మతు చేయడానికి పది పదిహేను రోజులలో కోటి ఎనభై లక్షలతో పని ప్రారంభమవుతుంది. దాంతోపాటు ఇప్పుడే ఎంపీ గారు వంశీ గారు ఏదైతే ఇంతకుముందు ప్రపోజల్ పెట్టారో వంద కోట్ల నుంచి అక్కడే జోడువాగు దగ్గర ఎన్హెచ్ సిక్స్టీ త్రీ పైన రోడ్డు కావాలని ఏదైతే వారు ప్రపోజ్ చేశారో అది కూడా శాంక్షన్ కావడం జరిగింది. ఈ రెండు విషయాలలో మంత్రి గారిని కృతజ్ఞతలు చెప్పి డెఫినెట్లీ చెన్నూరు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏదైతే నేషనల్ హైవే సంబంధించిన సమస్యలు ఉన్నాయో మేము మంత్రి గారితో కలిసి వారిని కోరడం జరిగింది.
అయితే ముఖ్యంగా మేము సెంట్రల్ రోడ్ ఫండ్స్ అడిగినాము. ఈ సెంట్రల్ రోడ్ ఫండ్స్కు ఆల్రెడీ మూడు వందల కోట్లు కేటాయించిండ్రు. నెక్స్ట్ విడతల ఇస్తాం. నెక్స్ట్ విడతల నేను అనుకుంటే జనవరిలో అట్లా వస్తుండొచ్చు. అప్పుడు తప్పనిసరిగా ఇవి చూస్తాము. ఇదే కాక ఒక హైవే మన్నెగూడ నుంచి, అంటే మన బీజాపూర్ హైవే, బాంబే హైవే మన్నెగూడ నుంచి వికారాబాద్, తాండూర్, జహీరాబాద్, బీదర్ కనెక్ట్ చేసే హైవే అడిగినాము. తను అన్నది ఏంటంటే ఇది యాక్చువల్లీ తను పరిశీలన చేసిండు, ఇది స్టేట్ హైవే, సెంట్రల్ సెంట్రల్ రోడ్స్ కింద రావు, కానీ అయినా కూడా మేము ఇది చేస్తాము, మీరు ఉత్తరం పంపించండి.
తిరుమలలో జరుగుతున్న ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు విహెచ్. ప్రపంచంలోనే వెంకన్న లడ్డుకు పవిత్రత ఉంటుందని, అలాంటి పవిత్రమైన లడ్డులో జంతువుల కొవ్వు కలపడం దారుణమన్నారు. తిరుమలలో దేవుడిపై ఒట్టు వేస్తూ రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. సిబిఐ ఎంక్వైరీ త్వరగా చేసి బాధ్యులను కఠినంగా శిక్షించాలన్నారు. హిమాయత్ నగర్ టీటీడీ ఆలయంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని దీక్షకు పూనుకున్నారు.
వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చాను.
ముఖ్యంగా అక్కడ జరుగుతున్నటువంటి తిరుపతిలో ఏదైతే నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, పిసిసి అధ్యక్షుడిగా పలుసార్లు తిరుపతికి పోవడం జరిగింది. అక్కడ ఏదన్నా ఏదన్నా భక్తులకు తొందరగా స్వామిగారి దర్శనం దగ్గరనే కొంత ఆలోచనలో వేరుండే, ఏదైతే భక్తుల దగ్గర ఏదన్నా వారికి దర్శనం చేయించేదానికి సాక్షాత్తు ఏదైతే లడ్డు ప్రపంచంలోనే వెంకటేశ్వరాల లడ్డు అనేది ప్రతి ఒక్కరికి అభిమానం. ఇంత పెద్ద లడ్డు తీసుకుపోయి పూర్తిగా గ్రామాలల్లో ఊళ్ళల్లో పంచి పెడతారు. అమెరికా, లండన్ పోతే ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చుట్టాలకు పక్కాలకు పెడతారు. దానికి చాలా పెద్ద పవిత్రత ఉన్నది. అలాంటి లడ్డు తయారు చేయడంలో నెయ్యిలో మరి ఈనాడు ఎడ్ల మాంసం, ఎడ్లని చేపలని, దానికి ఏమని ఇది ఏదైతే దాని మీద గుజరాత్లో జరిగినటువంటి ఎంక్వైరీలో వెళ్ళింది అనేది ఒక పెద్ద యావత్ ప్రపంచంలోనే ఆలోచన చేస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కేవలం మన ఆంధ్రప్రదేశ్కే కాదు, ప్రతి భారతదేశం ఉన్నటువంటి దేశాలే కాకుండా ప్రపంచ దేశాల్లో వెంకటేశ్వర స్వామి పూజ చేస్తారు.
G H M C mayor Gadwal విజయలక్ష్మితో కలిసి కార్పొరేటర్లు అధికారిక అధ్యయన యాత్రలో భాగంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఆ రాష్ట్రంలో అమలవుతున్న స్మార్ట్ సిటీ డెవలప్మెంట్పై లక్నో మున్సిపల్ కార్పొరేషన్లను సందర్శించి అభివృద్ధిపై చర్చించారు. అనంతరం లక్నో అసెంబ్లీ హౌస్ని సందర్శించారు. అదేవిధంగా అయోధ్యలో రామ్లల్లాను దర్శించుకుని ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ mayor, కార్పొరేటర్స్ని అభినందించారు. ఈ టూర్లో mayor గద్వాల విజయలక్ష్మి, సునీత, సురేఖ, చేతన, మహాలక్ష్మి, అరుణ, శ్వేత, సుజాత, సంగీత, శ్రవణ్, వివిధ డివిజన్ కార్పొరేటర్లు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ తీరు ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటాక బోడి మల్లన్న చందంగా ఉందని, ఎన్నికలకు ముందు త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చుతామని హామీ ఇచ్చి ఇప్పుడేమో పోలీస్ బలగాలతో బాధితులను బెదిరింపులకు పాల్పడడం దుర్మార్గమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao ధ్వజమెత్తారు. రోడ్డుకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పరిధిలోనే సర్వే చేయించి ఒప్పంద పత్రాల మీద సంతకాలు పెట్టాలని బలవంతం పెట్టడం సరికాదన్నారు.
హైదరాబాద్లోని తన నివాసంలో మాజీ మంత్రి హరీష్ రావును ట్రిబుల్ ఆర్ బాధితులు, రైతులు కలిశారు. ఈ సందర్భంగా త్రిబుల్ ఆర్ విషయంలో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన హామీని ఎన్నికల తర్వాత మాట తప్పారని హరీష్ రావు వద్ద వాపోయారు. ఈ విషయంలో సీఎం revanth reddy, మంత్రి కోమటిరెడ్డి, ఎమ్మెల్యేలు ఎవరూ కూడా తమ బాధను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో బాధితుల ఆవేదన విన్న హరీష్ రావు ప్రభుత్వం దిగివచ్చేలా బాధితుల పక్షాన పోరాటం చేస్తామని భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ మాట నిలుపుకునే వరకు బాధితులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో నివాసం ఉండే వాళ్లకు ఇండ్లను కేటాయించినట్టుగా ఫాతీనగర్ డివిజన్ అమృత్ నగర్ తాండాలో ఉన్న కుటుంబాలకు కూడా ఇండ్లను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. అమృత్ నగర్ తాండాలో M L A Madhavaram Krishnarao Kukatpally zonal commissioner Apoorva చౌహాన్తో కలిసి పర్యటించారు. kcr ప్రభుత్వంలో నూట ముప్పై మంది కుటుంబాలతో కొంతమందికి లాటరీ పద్ధతి ద్వారా ఇండ్లను మంజూరు చేశామని, మిగిలిపోయిన వారికి కూడా కైతలాపూర్లో ఇండ్లను కేటాయించి వారి కుటుంబాలను ఆదుకోవాలని ఎమ్మెల్యే కృష్ణారావు అధికారులను, ప్రభుత్వాన్ని కోరారు.
సీఎం కాన్స్టిట్యున్సీ మళ్ళీ ఇదంతా అక్కడనే జిల్లా.
సీఎం సార్ కూడా చూశాను, వచ్చాను, ఇట్లా తొలకొచ్చాను కూడా, చూ చూపించినా కూడా నేను కూడా ఇంట్లో
revanth reddy కూడా ఎంపీ ఉన్నప్పుడు ఇలాకి వచ్చాడు. ఆయనకు ఐడియా ఉంది ఫుల్.
మేము అక్కడ ఇండివిజువల్గా వెళ్ళి కలిసాం సార్.
పెద్దగూడెం తాండా అని చెప్తే సార్ ఆయన గుర్తుపడతారు.
గుర్తుపడతాడు ఆయన.
అంత తండానే సార్, మొత్తం ట్రైబ్స్ సార్.
ఆయనతో ట్రాన్స్ఫర్ కూడా తెచ్చాను నేను అప్పుడు మా తాండాకు లేదు.
అక్కడ సరిగా బతుకు తెరువు లేక rickshaw pullers, auto drivers, daily wage sir అందరు సార్.
ఆ మాట కూడా చెప్పిన ఎట్లా పోతే.
మలక్పేట్ శుభకరి ఫంక్షన్ హాల్లో తిరుమల బ్యాంక్ ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రధాని మోదీ ప్రభుత్వం ఎంఎస్ఎంఈ ద్వారా అందిస్తున్న వడ్డీ లేని రుణాలు మాదిరిగా సహకార బ్యాంకులు చిరు వ్యాపారులకు, చిన్న తరహా పరిశ్రమలకు రుణాలు అందించి ప్రోత్సహించాలని త్రిపుర గవర్నర్ నల్ల ఇంద్రసేనారెడ్డి కోరారు. కాగా మానేపల్లి జ్యువెలర్స్ డైరెక్టర్ గోపాలకృష్ణ తిరుమల బ్యాంక్కి బ్రాండ్ అంబాసిడర్గా నిర్వహిస్తున్న సుమన్ తల్వార్ ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
తిరుమల బ్యాంక్ చైర్పర్సన్ చంద్రశేఖర్ గారు, వేదికపై ఉన్నటువంటి గౌరవనీయులు సుమన్ గారు, శ్రీనివాస్ గారు, మల్లికార్జునరావు గారు, దుర్గాప్రసాద్ గారు, రామన్న దొర గారు, గోపికృష్ణ గారు, హరిహర కుమార్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులారా, తిరుమల మ్యూజిక్ సెంటర్ మలక్పేటలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ పదం తెలవకుండా ఉండదు. నేను ఇక్కడ గత యాభై సంవత్సరాలుగా ఉంటున్నాను, మూడుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను. తిరుమల మ్యూజిక్ సెంటర్ ఒక మిక్సీ కావాలి, తిరుమల మ్యూజిక్ సెంటర్. ఒక గీజర్ కావాలి, తిరుమల మ్యూజిక్ సెంటర్. మిక్సీ కాలిపోయింది, గీజర్ కాలిపోయింది, సర్వీస్ సెంటరు అని అంటే తిరుమల మ్యూజిక్ సెంటర్. దాని పక్కన కాంపిటేటివ్ దీంట్లో ఒరిజినల్ కంపెనీస్ కూడా వచ్చి పెట్టారు, కానీ వీళ్ళంతా సర్వీస్ వాళ్ళ వాళ్ళు అమ్మలేకపోయినారు. కారణం ఏంటనంటే మిగతా ఒరిజినల్ కంపెనీస్ వచ్చినా సర్వీస్ కావాలంటే తిరుమల మ్యూజిక్ సెంటర్కి పోవాలి.
సో ఇప్పుడు మనతో పాటు డైరెక్టర్ మానేపల్లి జ్యువెలర్స్ డైరెక్టర్ గోపాలకృష్ణ గారు ఉన్నారండి. మరి వారి మాటలను తెలుసుకుందాము. ఈ సెరమనీ, ఈ సెలబ్రేషన్ ఏ విధంగా ఉందో, అదేవిధంగా తిరుమల బ్యాంక్ తోటి ఎన్ని సంవత్సరాలుగా అసోసియేట్ అయి ఉన్నారు. Hello sir, good evening sir.
నమస్కారం అండి. Yes.
Sir, ముందుగా ఆ, తిరుమల బ్యాంక్ తోటి మీరు మీ సంబంధం గురించి మాట్లాడండి. అదేవిధంగా ఈరోజు సెలబ్రేషన్ మీకు ఎలా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి.
షూర్. ముఖ్యంగా అండి, తిరుమల బ్యాంక్ కోసం చెప్పాలి అంటే ఇప్పుడున్న రంగంలో ఎన్నో ఆప్షన్స్. సో ప్రతి చూస్తున్నాము corporate banks and such a big competition, and ప్రజలకు కూడా పెద్ద బ్యాంక్స్ పైన ఎక్కువ నమ్మకం compare to the smaller corporate banks. But comparing to Tirumala Cooperative Bank, it's a different story అండి. నంగునూరి చంద్రశేఖర్ గారి పర్సనల్ ఇంట్రెస్ట్, తన లీడర్షిప్, సో చక్కటి టీమ్, సో ఎంత కాంపిటేటివ్గా కూడా ఈ ఎంత చక్కగా with very good incentives and interest bank ముందుకెళ్తుంది. అండ్ రాబోయే రోజుల్లో తిరుమలలో కూడా బ్యాంక్ ఓపెన్ చేస్తున్నారని తెలిసింది. సో చాలా సంతోషం. I congratulate them. So ఇంకా ఎన్నో మైల్ స్టోన్స్ అలా ముందుకు వెళ్ళి అందరూ ప్రజల సేవల్లో ఉండాలని కోరుకుంటానండి.
సో ఇప్పుడు మనతో పాటు ఆ, తిరుమల బ్యాంక్కి విచ్చేసిన చీఫ్ గెస్ట్ ఆ, సుమన్ తల్వార్ గారు ఉన్నారు. మరి అన్నమయ్యలో ఎంతో అద్భుతంగా నటించి మరి ఈ రోజు తిరుమల బ్యాంక్కి చీఫ్ గెస్ట్గా వచ్చారండి. మరి వారితో మాట్లాడదాం, వారి మాటలను తెలుసుకుందాము, ఈ బ్యాంక్ ప్రత్యేకతలు, అదేవిధంగా ఇక్కడికి వచ్చి వారి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి. Sir hi.
Hello అండి.
సార్, మీ బ్యాంక్ మీరు ఇక్కడికి వచ్చారు చీఫ్ గెస్ట్.
ఇది ఈ తిరుమల బ్యాంక్కి నేను వచ్చేసి బ్రాండ్ అంబాసిడర్ అండి. సో చంద్రశేఖర్ గారు నాకు ఈ మధ్యనే పరిచయం, బట్ ఆయన బ్రదర్ అమర్నాథ్ అని ఉండేవారు, చనిపోయారు ఆయన. తిరుమల మ్యూజిక్ సెంటర్ అని చెప్పి నేను hyderabadలో ఎయిటీ నైన్లో వచ్చినప్పటి నుంచి నాకు పరిచయం. So I have been observing them. మ్యూజిక్లో, తర్వాత ఎలక్ట్రానిక్స్లో అలా అలా చేశారు. తర్వాత మధ్యలో ఆయన చనిపోయారు. దాని తర్వాత నాకు పెద్ద టచ్ లేదు. బట్ ఈ మధ్య ఈయన నాకు కాంటాక్ట్ అయ్యి ఇట్లా తిరుమల బ్యాంక్ ఉందండి, నేను ఇట్లా ఇన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాను, ప్రైవేట్ బ్యాంక్ ఇది. సో ఆయన మొత్తం బ్యాంక్లో ఉన్న ప్రొసీడింగ్స్ అన్నీ నాకు చూపించారు. బాగానే ఉందండి అన్నాను. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ బ్యాంకుకి మీరు బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలి అని అన్నారు. నేను ఆలోచించి చెప్తాను అన్నాను. ఎందుకంటే మేము ఆర్టిస్టులు అంటే ఏదో దొరికింది చెప్పి అన్నీ చేయడం చాలా తప్పది. చాలామంది ప్రజలు ఏంటంటే దేని గురించి మేము మాట్లాడతామో, దేని గురించి మేము సపోర్ట్ చేస్తామో అది ఫాలో అవుతుంటారు. సో నాకు జనరల్గా ఇప్పటి వరకు తినే పదార్థాలు, తాగే పదార్థాలు నేను రిఫ్యూజ్ చేశాను.
మేడ్చల్ మున్సిపాలిటీ సాధారణ సర్వసభ్య సమావేశానికి మల్కాజ్గిరి ఎంపీ etalarajender హాజరయ్యారు. ఆయనకు చైర్పర్సన్, కౌన్సిలర్లు శాలువాలతో సన్మానించారు. అనంతరం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు సమస్యలను చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు ఎంపీ etalarajender దృష్టికి తీసుకువచ్చారు. మేడ్చల్ మున్సిపాలిటీలో ప్రధాన సమస్య అయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి కాకపోవడం వల్ల గిర్మాపూర్, మేడ్చల్కు రాకపోకలకు ఇబ్బందిగా మారిందని కౌన్సిలర్లు తెలిపారు. కేంద్రం నుండి రావాల్సిన నిధులు తప్పకుండా వచ్చేలా చూస్తామని ఈటెల హామీ ఇచ్చారు.
గ్రామాలలో ఉండే సమస్యలు కావచ్చు, మున్సిపాలిటీలలో ఉండే సమస్యలు కావచ్చు, సర్పంచ్లకు, వార్డు మెంబర్కి లేదా పట్టణాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకు తెలిసినంతగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు తెలిసే ఆస్కారం లేదు. నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ, నిత్యం ఆ వార్డులోనే ఉంటూ ఆ సమస్యల్ని ప్రత్యేకంగా చూసేవాళ్ళు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు. కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో ప్రజా సమస్యలు తీర్చలేకపోతున్నారు. ఒకవేళ నిధులు ఖర్చు అయిన ఖర్చు పెట్టినప్పటికి కూడా బిల్లులు రాక కూడా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి ఉంది. అందువల్ల గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, నిధుల కొరతతో కొంత, నిధులు ఖర్చు పెట్టబడిన తర్వాత డబ్బులు రాక కాంట్రాక్టర్లకి ఇవాళ ఎవరైనా టెండర్ పిలుద్దామంటే కూడా రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి వెంటనే పాత బకాయిలు పే చేసి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులను కూడా రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ గాంధీ గాంధీ గారి గురించి మాట్లాడినా, ఇంకెవరి గురించి మాట్లాడినా గ్రామ స్వరాజ్యం, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, పట్టణాల అభివృద్ధి అనేది మాట్లాడుతున్నారు. మాటలు చేతల్లో అమలు కావాలంటే దృష్టి పెట్టాల్సి అవసరం ఉంటుంది. ఇవాళ రూ రూపాయి ఖర్చు కాకుండానే అద్దంలాగా ఉండాలంటే అది అయ్యే పని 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 కాదు. డెఫినెట్గా నిధులు ఇస్తేనే ఇలా బాగుపడే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో hyderabad చుట్టుపక్కల పట్టణం విస్తరిస్తున్నప్పుడు న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియాలో చెరువులన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. మామూలు పొల్యూట్ కాలే, అంటే డ్రైనేజీ పైపుల వ్యవస్థ లేకపోవడం వల్ల ఉన్న డ్రైనేజీ అంతా కూడా చెర్లకే వస్తే ఒకనాడు ఆ చెర్లు మంచినీళ్ళ చెరువులుగా ఉన్నటువంటి చెరువులు మురికి కూపాలుగా మారిపోయి ఈగలకు, దోమలకు, గుర్రపు డెక్కకి, గ దుర్మార్గమైనటువంటి వాసనకి ఇలా ప్రజలు విలువెల్లాడుతూ ఉన్నారు. ఇవాళ హైడ్రా హైడ్రా పేరిట ఎంత చేసినప్పటికి కూడా వీటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే పట్టణాలలో రోగాలు ప్రబలి అనారోగ్యం పాలయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభుత్వం బెజ్జాలకు పోకుండా, పెగ్గలకు పోకుండా ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాను.
అరణ్య భవన్లో అటవీశాఖ అధికారుల అత్యున్నత సమావేశం నిర్వహించారు. ములుగు జిల్లా తాడ్వాయి అడవుల్లో ప్రకృతి విపత్తులపై అటవీశాఖ అధికారులు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్లో జరిగిన ఈ సమీక్షలో ఎన్ఏఆర్సి, అదేవిధంగా ఎన్ఆర్సీసీ, ఎన్డీఆర్ఐ శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. ఆగస్టు ముప్పై ఒకటిన ప్రకృతి బీభత్సం కారణంగా తాడ్వాయి అడవుల్లో ఎనభై ఐదు వేల నూట ఇరవై ఐదు వృక్షాలు నేలకొరిగాయి. ఈ విపత్తు జరిగిన విధానంపై అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. సుడిగాలుల వల్ల భారీ ఎత్తున చెట్లు కూలిపోవడంపై అధికారులు, సైంటిస్టులు ఈ సందర్భంగా చర్చిస్తున్నారు. ఈ విపత్తుపై అధికారులు సర్వే నిర్వహించారు. తొమ్మిది బృందాలుగా విడిపోయి కూలిన, విరిగిన చెట్లకు నెంబర్లు వేసి లెక్కించారు. గోల్నాక డివిజన్లోని న్యూ తులసి రామ్నగర్ మూసి పరివాహక బాధితులకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదని కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మూసీ బాధితులతో కలిసి కార్పొరేటర్ ధర్నాకు దిగారు. డివిజన్లో ఒక ఇంటికి కూడా నష్టం కలిగించవద్దని పేర్కొన్నారు. గత ముప్పై ఏళ్లుగా పేదలు ఇక్కడ కష్టపడి చెమటోడ్చిన డబ్బులతో స్థలాలు కొనుక్కొని చిన్న చిన్న ఇండ్లు నిర్మించుకున్నారని తెలిపారు. ఇప్పుడు హైడ్రా పేరుతో పేదల ఇండ్లను కూల్చడం ఎంతవరకు సమంజసమని కార్పొరేటర్ ప్రశ్నించారు. ఇప్పటికీ ఇండ్లను కూల్చడానికి బుల్డోజర్లొస్తే తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
పేదల ఇళ్ళను కూలగొడితే, పేదల ఇళ్ళను కూలగొడితే, పేదల.
తార్నాక డివిజన్లోని నాగార్జున కాలనీలో ghmc లక్షలు ఖర్చు పెట్టి నూతనంగా ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ పరిస్థితి అధ్వానంగా తయారైంది. చిన్నపాటి వర్షం కురవగానే జిమ్ ఏర్పాటు చేసిన స్థలంలో పూర్తిగా నీరు నిలిచిపోయి చెరువును తలపిస్తుంది. దీంతో వ్యాయామం చేయాలని వచ్చిన ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. వెంటనే ghmc అధికారులు దృష్టి సారించి నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రజలకు సుపరిచితమైన స్పెన్సర్స్ సూపర్ మార్కెట్ మాత్రం షాకింగ్ డిసిషన్ తీసుకుంది. త్వరలోనే స్పెన్సర్స్ మార్కెట్ మూసివేయనున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు అన్ని స్టోర్లలో క్లియరెన్స్ సేల్ ప్రకటించింది. ఈ క్రమంలో అన్ని ప్రోడక్ట్స్ మీద నలభై శాతం డిస్కౌంట్ ప్రకటించింది. దీంతో స్టోర్లకు జనాలు ఎగబడుతున్నారు. అయితే కోవిడ్ తర్వాత లోకల్ మార్కెట్లు, సూపర్ మార్కెట్లు పుట్టగొడుగుల్లా పుట్టుకురావడంతో స్పెన్సర్స్ హైపర్ మార్కెట్ల స్టోర్లకు కస్టమర్లు చాలా వరకు తగ్గిపోయినట్టు తెలుస్తుంది. దీంతో యాజమాన్యానికి గిట్టుబాటు కాకపోవడమే కాకుండా నష్టాలు కూడా వస్తున్నాయని సమాచారం. ఈ కారణంగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో స్టోర్లన్నింటినీ మూసివేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయంపై స్పెన్సర్స్ యాజమాన్యం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు.
hyderabad లో IT దాడులు కలకలం రేపాయి. తెల్లవారుజాము నుండి IT అధికారులు సిటీలో మొత్తం పది చోట్ల సోదాలు చేపట్టారు. ఓ news channel M D, finance company యజమాని నివాసంలో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కూకట్పల్లి రెయిన్బో విస్టాస్ అద్దెకు ఉంటున్న బొల్లా రామకృష్ణ నివాసంలో రైడ్స్ జరుగుతుంది. అయితే బొల్లా రామకృష్ణ ఓ న్యూస్ ఛానల్కు ఎండీగా వ్యవహరిస్తున్నారు. దీంతో పాటు ఆయనకు ఓ ఫైనాన్స్ కంపెనీ కూడా ఉందని సమాచారం. బషీర్బాగ్లోని పైగా ప్లాజాలో ఉన్న ఆయన ఫైనాన్స్ కంపెనీ ఆఫీసులోనూ సోదాలు జరుగుతున్నాయి. సదరు బిల్డింగ్లోని రెండు, మూడు, నాలుగు అంతస్తుల్లోకి IT అధికారులు ఎవరిని అనుమతించలేదు. దీంతో పాటు మొత్తంగా పది చోట్ల అధికారులు సోదాలు చేస్తున్నట్లు సమాచారం.